హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ బీరకాయ పెసరపప్పుతో పచ్చడి చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక బీరకాయ తీసుకున్నానండి, పెసరపప్పు తీసుకున్నాను. ఒక బీరకాయ ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఒక బీరకాయ తీసుకున్నాను, తొక్క తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక హాఫ్ కప్పు పెసరపప్పు, చింతపండు కొంచెం, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, మిరపకాయలు ఒక 5-6 తీసుకున్నానండి. కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోవాలి. ముందుగా గ్యాస్ మీద ఒక బాండీ పెట్టుకుందాం. గ్యాస్ వెలిగించాను. స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, మిరపకాయలు ఒక 5-6 మిరపకాయలు వేసుకోవాలి. మీ కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. కొంచెం వేయించుకోవాలి ఇవి. ఇప్పుడు పెసరపప్పు తీసుకున్నాక దాన్ని కడిగి నీరు వంపేసి ఇందులో వేసుకోవాలన్నమాట. ఈ పెసరపప్పు తాలింపులో వేగాలి. ఇది బాగా వేగిన తర్వాత బీరకాయ ముక్కలు కట్ చేసి ఉంచుకున్నాం కదా, అవి వేసుకోవాలన్నమాట ఇందులో. ఇవి బాగా వేగేయండి. అయిపోయింది, వేగిపోయి. ఇందులో ఇప్పుడు బీరకాయ ముక్కలు, తరిగిన బీరకాయ ముక్కలు వేసుకుందాం. బీరకాయ చేదు చూసుకుంటూ కోసుకోవాలండి. చేదుగానే ఉంటే పచ్చడంతా చేదు అయిపోతుంది. ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు దీని దగ్గరికి కొంచెం వేయించుకోవాలి బాగానే, ఒక 5 నిమిషాల పాటు దగ్గరికి మగ్గినంత వరకు వేగించుకోవాలి. ఇవి బాగా వేగాలి. కొంచెం పసుపు వేసుకోవాలి, ఒక పావు స్పూను. పెసరపప్పు బాగా వేగిన తర్వాత వేసుకోవాలి బీరకాయ ముక్కలండి. సాల్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా ఇందులో వేసుకోవాలి. దీన్ని శుభ్రంగా ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా వేయించుకోవాలన్నమాట ఒక 5 నిమిషాల పాటు.
వేగిపోయిందండి. దీన్ని చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. చల్లగా అయింది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకుంటున్నాను. కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. ఇదిగోండి, మిక్సీ జార్లో వేసాను. ఇది షుగర్ అండి, పంచదార. దీన్ని ఒక పావు స్పూను కొంచెం వేసుకోవాలన్నమాట. టేస్ట్ బాగుంటుంది. చాలా కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకున్న స్వీట్ వచ్చేస్తుంది. ఇగోటిని మిక్సీ జార్ చేసాను. మిక్సీ అయిపోయింది. బౌల్లో తీసుకుందాం. రెడీ అయిపోయిందండి బీరకాయ పెసరపప్పు పచ్చడి. ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. వేడివేడిగా రైస్లో చాలా బాగుంటుంది. టిఫిన్ సెక్షన్ కూడా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ రెసిపీని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.